పాలకొల్లులో మంత్రి రామానాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన మహాత్మ జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు. పశ్చిమగోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం ధర్మారావు ఫౌండేషన్ సేవా కార్యక్రమంలో భాగంగా యాభై మంది గీత కార్మికులకు మోకులు, పండ్ల, కూరగాయల వ్యాపారులకు ఉచితంగా తోపుడు బళ్లు అందజేసిన మంత్రి రామానాయుడు. దేశ చరిత్రలో బీసీలకు స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీకి మాత్రమే బీసీలపై పేటెంట్ హక్కు ఉంది. బీసీ అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీ అని అన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి వేడుకలకు స్వాగతం. మన ఆర్డీఓ దాసిరాజు గారికి, నాయకులకి అందరికీ కూడా.
మొత్తం నిలబడిన వాళ్ళందరూ వచ్చారండి ఇక్కడికి.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
పంపించారు. కాగిత శ్రీ- పైకి ఎర్రంకి ఏం పేరండి? చిట్టిబాబు గారు వచ్చారా? మసేన్ రావు గారు వచ్చారండి. ఉబ్బల రాంబాబు, కట్టా ఉమామహేశ్వర, గోడ మిటోరి అప్పన్న గారు
పొట్నూరు చెక్కులు
కి చెక్కు అందజేయబోతున్నారు. ఎవరి బండి దగ్గర వాళ్ళే ఉండాలి.
టోటల్గా.
అయిపోయినాయా?